నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. మహాకుంభమేళ ముప్పై తొమ్మిది కోట్ల మంది పుణ్యస్నానాలు. మరో రెండు నెలల్లో రాష్ట్రానికి టీసీఎస్ రానుందని మంత్రి నారా లోకేష్. గొంగడి త్రిషకు సీఎం రేవంత్ రెడ్డి అభినందన. విజయవాడ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ ఇరవై నాలుగవ రోజుకు చేరింది. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈ నేపథ్యంలో కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. జనవరి పదమూడవ తేదీ నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ముప్పై తొమ్మిది కోట్ల మంది భక్తులు స్నానాలు ఆచరించినట్లు అధికారులు తెలిపారు. అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో రాణించిన క్రికెటర్ గొంగడి త్రిషను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. బుధవారం ఆమె సీఎం రేవంత్ కలిశారు. ఈ సందర్భంగా త్రిషను శాలువాతో సీఎం సత్కరించారు. ఆమెకు కోటి నజరానా ప్రకటించారు. భవిష్యత్తులో దేశం తరపున మరింతగా రాణించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు.
మరో రెండు నెలల్లో రాష్ట్రానికి టీసీఎస్ రానుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. విశాఖలో టీసీఎస్ కార్యక్రమాలను ప్రారంభించనున్నట్లు మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటనలో తెలిపారు. టీసీఎస్ శాశ్వత క్యాంపస్ ఏర్పాటుకు భూములు పరిశీలన జరుగుతుందని వెల్లడించారు. త్వరలోనే ఏపీలో కాగ్నిజెంట్ సంస్థ ఏర్పాటుపై ప్రకటన వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కో ప్రాజెక్టును వెనక్కి తీసుకొస్తున్నామన్నారు.
వాట్సాప్ గవర్నెన్స్ ఎలా ఉంది సార్? వాట్సాప్ గవర్నెన్స్ ఎలా ఉంది?
దావోస్కి వచ్చేగల మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ Andhra Pradesh is back, we are ready to do business. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి. వాళ్ళకి ముందర మనం కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి. మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. ఆర్సెలర్ మిత్తల్ కానీ, ఎన్టీపీసీ గ్రీన్ కానీ, రెన్యూబుల్ ఎనర్జీ కానీ, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసికట్టుగా. ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం. సో దావోస్లో చాలా స్పష్టంగా we are ready to do business, Andhra Pradesh is back అని చాలా క్లియర్గా మేము చెప్తాం జరిగింది. సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం. వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా, ఒక్కొక్కటి సీట్ చేసుకుంటాం, మేము వెళ్తాం. వాట్సాప్ గవర్నెన్స్కి వచ్చేగల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు. మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి, వాట్సాప్ నుంచి కూడా అని మంత్రి గారు చాలా నవ్వుతా సలహాలు ఇచ్చారు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన. ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో, ఎందుకు అయినాయి, ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది మేము పరిశీలిస్తున్నాం. ఆ డేటా లేక్ని పకడ్బందీగా చేస్తే రియల్ టైం సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది. గౌరవ మంత్రి గారు కూడా కేవలం వాట్సాపే కాదు, ఇతర ప్లాట్ఫామ్స్ పైన కూడా ఇవన్నీ తీసుకురండి. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం డిజీ లాకర్ అని పెట్టారు. డిజీ లాకర్కి అన్ని సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు. మేము ఇమీడియట్గా అక్కడ ఒప్పుకున్నాను. త్వరలో ఎంఓయూ కూడా చేస్తాం. We will be the first state to pump all certificates, citizens ఒక నిమిషం, citizen certificates to DigiLocker also.
Odisha రాష్ట్రం మల్కన్గిరి జిల్లా జలవనరుల శాఖ అధికారి ఇంట్లో బుధవారం విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారన్న ఆరోపణలతో విజిలెన్స్ న్యాయమూర్తి ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టినట్లు ఎస్పీ ప్రద్యుమ్న ద్వివేది తెలిపారు. ప్రస్తుతం జయపురం, మల్కాన్గిరి, భువనేశ్వర్, కటక్, బ్రహ్మపురంతో పాటు పలు ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. ఈ తనిఖీలో సుమారు ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన విజయవాడ నేతలతో పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. బుధవారం ఉదయం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో వాళ్లతో ఆయన తాజా రాజకీయ పరిణామాలను చర్చిస్తున్నారు. తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ఎలాంటి కుట్రలకు దారితీసిందో తెలిసిందే. ఈ నేపథ్యంలో కార్పొరేటర్లలో ఆందోళన నెలకొనగా వారికి భరోసా ఇచ్చేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఎదురైతే వ్యూహాత్మకంగా ఎలా వ్యవహరించాలో ఆయన దిశానిర్దేశం చేస్తున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్లతో పాటు మేయర్ భాగ్యలక్ష్మి, వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు, దేవినేని అవినాష్లు హాజరయ్యారు.
పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం అంటూ క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఎక్కడా కూడా ప్రజలకు నష్టం జరగకుండా, ఇబ్బందులు పడకుండా క్రమం తప్పకుండా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది దేశ చరిత్రలో ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని చెప్తాను. వైఎస్ఆర్సీపీ అన్న పార్టీ నిజంగా ఒక విలువల కోసం నిలబడిన పార్టీ. నా దగ్గర నుంచి మొదలెడితే ప్రతి కార్యకర్త కూడా, ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త కూడా కాలర్ ఎగరేసుకొని ఇది నా పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకునే వాళ్ళకి ఏదైతే మనం చెప్పామో అది చేసి చూపించిన తర్వాతనే మనం ఓట్లు అడిగి గెలిచాము. కాబట్టి ప్రజల దగ్గర ఏ రోజు మన విలువ తగ్గల. కానీ ఎన్నికలైన తొమ్మిది నెలలు కూడా తిరక్క మునిపే ఈరోజు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా గడప గడప అంటూ ప్రజల ఇళ్లకు వెళ్ళే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా లేదు, ఎమ్మెల్యే దగ్గర నుంచి కార్యకర్త దాకా. కారణం, ఏ గడపకు వెళ్ళి వెళ్ళినా కూడా వీళ్ళు ఎన్నికలకు ముందు ఇచ్చిన వీళ్ళ మేనిఫెస్టో సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు ప్రజలు వీళ్ళకి ఇలా చూపించి ఆ ఇంట్లో నుంచి ఒక చిన్న పిల్లాడు బయటకు వస్తాడు, నా పదహైదు వేలు ఏమైంది అని అడుగుతాడు. ఆ ఇంట్లో నుంచి ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ప్రతి పిల్లాడు బయటకు వచ్చి ఆ తెలుగుదేశం పార్టీ ఇంటికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుడిని, కార్యకర్తను ఆ పిల్లాడు కూడా ప్రశ్నిస్తాడు, నా పదహైదు వేలు ఏమైంది అని. వీళ్ళింటికి పోయినప్పుడు ఆ పిల్లల తల్లులు ప్రశ్నిస్తారు, నా పద్దెనిమిది వేలు ఏమైంది అని చెప్పి. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తారు, నాకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నా నా నలభై ఎనిమిది వేలు ఏమైంది అని చెప్పి. అదే ఇంట్లో ఇరవై ఏళ్ళ పిల్లోడు, ఆ పిల్లాడు వచ్చి ప్రశ్నిస్తాడు, నాకు నెల నెల మూడు వేలు ఇస్తానన్నా ముప్పై ఆరు వేలు ఏమైంది, నా ముప్పై ఆరు వేలు ఏమైంది అని. అదే ఇంట్లో బహుశా విజయవాడలో కొంచెం రైతులు తక్కువేమో కానీ కొంచెం గ్రామీణ ప్రాంతాలకు పోతే
తిరుమల శ్రీవారిని బుధవారం బింబిసార మూవీ డైరెక్టర్ వశిష్ఠ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడారు. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని, శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. అయితే ప్రస్తుతం వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభర మూవీని తెరకెక్కిస్తున్నారు.
మాట్లాడతావా?
విజువల్ తీసుకున్నాడు తీసుకున్నాడు సార్ వచ్చేసింది.
చాలండి.
రాదు, సరిపోదు సార్, ఆడ వరకు.
One minute please. ఇటు తిప్పించబెట్టు. ఇటు పెడతా.
వశిష్ట ఎప్పుడు సార్ రిలీజ్? మే నైన్ అన్నారు, ఇంకా తెలియదు. Thank you sir.
మీరు
వచ్చు వచ్చు బాయ్ చెప్పు,
బాయ్.
బాయ్ చెప్పు.
పర్వాలేదు.
నమో వెంకటేశ. ఆ, దర్శనం చాలా బాగా జరిగింది. సో సినిమా షూటింగ్ జరుగుతుంది కాబట్టి మధ్యలో ఒకసారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం చాలా బాగా జరిగింది.
ఏమున్నాయి సార్ సినిమాలు? కొత్త సినిమాలు ఏం తీస్తున్నారు?
సార్ సార్ విశ్వంభర ఎలా ఉండబోతుంది?
సినిమా ఎలా ఉండబోతుందంటే మీరే చెప్పాలి. సినిమా అయితే చాలా బాగుంటుంది డెఫినెట్గా. ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్లాక్ బస్టర్ ఫిల్మ్.
రిలీజ్ డేట్ ఎప్పుడు చేస్తున్నారు?
అది త్వరలో చెప్తారు, మీకు టైం టూ ఎర్లీ.
సార్ బింబిసార టూ కూడా చూస్తున్నారు.
అంటే ప్రస్తుతం విశ్వంభర జరుగుతుంది కాబట్టి దీని మీద అండి ఏదన్నా.
దివ్యాంగులకు ప్రస్తుత ప్రభుత్వం నూతనంగా అందిస్తున్న ధృవీకరణ పత్రాలలో కొంతమంది ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుంటున్నారని రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్నాడ నాగరాజు అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రెండు లక్షల మంది పెన్షన్దారులు ఉండగా వారిలో అధికంగా దివ్యాంగులు ఉన్నారని, వారిలో అనేక మంది అనర్హులు ఉన్నారని ఆయన అన్నారు.
గత ప్రభుత్వంలో ఏవైతే అన్యాయంగా అర్హత లేకోకుండా దివ్యాంగుల సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు పొంది ఈ రోజున పెన్షన్స్ పొందుతున్నారో అలాంటి వాళ్ళు సుమారుగా రెండు లక్షల పెన్షన్స్ ఉన్నాయి. ఈ రెండు లక్షల పెన్షన్స్లోని ఎక్కువగా దివ్యాంగుల సంబంధించిన పెన్షన్సే ఎక్కువగా అధికంగా ఉండడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజమైన అర్హులకి, నిజమైన లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయో అవి తప్పనిసరిగా అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్స్ వేరువేత దివ్యాంగుల్లోని అనర్హత కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామం. దీని మీద కంపల్సరిగా చేయాలని మా దివ్యాంగుల మాజీ కార్పొరేషన్ చైర్మన్, దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ మాజీ అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు కూడా మేము ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ రోజున కొన్ని నియోజకవర్గాల్లో మా దృష్టికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, కొన్ని నియోజకవర్గాల్లోని డాక్టర్లకి కొంతమంది ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు కానీ లేదంటే మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు కొంతమంది అర్హత లేని వాళ్ళకి రికమెండేషన్ చేస్తున్నారు.
గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు పదవ తేదీలోపు నామినేషన్లు సమర్పించాలని గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి సూచించారు. కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం కలెక్టర్ మాట్లాడారు. పదమూడవ తేదీన స్క్రూటీని, అదే రోజు సాయంత్రం అభ్యర్థుల ప్రకటన జరుగుతుందని చెప్పారు. ఇరవై ఏడున ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతాయన్నారు. మార్చి మూడు నుంచి ఎనిమిది వరకు కౌంటింగ్ ఉంటుందన్నారు.
చేయడం జరిగింది. అంటే ఈ మండే, సో ఆ మండే రోజు నుంచి నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. So last date for nominations వచ్చి టెన్త్ ఫిబ్రవరి. సో వచ్చే సోమవారం లాస్ట్ డేట్ నామినేషన్స్కి. తర్వాత పదో తారీఖు వరకు వచ్చిన నామినేషన్స్ అన్నిటినీ కూడా మనం పదకొండో తారీఖు అంటే ట్యూస్డే ఫిబ్రవరి స్క్రూటినీ కార్యక్రమము ఇక్కడ కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరుగుతుంది. దాని తర్వాత మనకి స్క్రూటినీ అయిన వ్యాలిడ్ నామినేషన్స్ అన్నిటి నుంచి కూడా విత్డ్రా చేసుకోవడానికి అవకాశము పదమూడు ఫిబ్రవరి థర్స్డే వరకు ఇవ్వడం జరిగింది. సో మనకి thirteenth February Thursday final list of contesting candidates అనేది సాయంత్రం ఆఫ్టర్ విత్డ్రాయల్ టైమ్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మనకి యాక్చువల్ పోలింగ్ డేట్ వచ్చి twenty seventh February and polling time వచ్చి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు. తర్వాత కౌంటింగ్ ప్రక్రియ అనేది థర్డ్ మార్చ్ స్టార్ట్ అవుతుంది. యూజువలీ మనకి ఇదంతా బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ కాబట్టి మనకి కౌంటింగ్ అనేది easily two to three days time తీసుకునే అవకాశం ఉంది. సో కౌంటింగ్ ప్రక్రియ థర్డ్ మార్చ్ స్టార్ట్ అయ్యి ఎయిత్ మార్చ్ లోపు పూర్తి చేయాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ వారు ఆ నోటిఫికేషన్లో విడుదల చేస్తున్నారు. సో ఈ ఎలక్షన్ సంబంధించి కొన్ని ముఖ్య అంశాలు, ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ముందుగా ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ అనేది ఎర్స్ట్వైల్ కృష్ణా గుంటూరు జిల్లాలు, అంటే ఇప్పుడు మనకున్న గుంటూరు జిల్లా పూర్తిగా, పల్నాడు జిల్లా పూర్తిగా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పూర్తిగా, ఏలూరు మరియు బాపట్ల జిల్లాలో పార్ట్, ఇదంతా ఈ ఆరు జిల్లాల్లో కలిస్తే మనకి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ. ఈ
ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులకి నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు కౌంటర్ ఇచ్చారు.
మార్చి పదిహేడు వరకు మేయర్, డిప్యూటీ మేయర్లు ఉన్నా చేసేదేమీ లేదని పునరాలోచన చేయాలని చెప్పిన క్రమంలో మేయర్ స్పందించారు. బుధవారం గుంటూరులో మేయర్ మాట్లాడుతూ అధికారం కోసం అడ్డదారులు తొక్కబోమని, వైసీపీ జెండాతో గెలిచిన మేము చివరి వరకు వైసీపీతోనే ఉంటామని స్పష్టం చేశారు. పార్టీ మారిన కార్పొరేటర్లు బాధపడాల్సిన రోజు వస్తుందన్నారు.
నేను కూడా పూర్తిగా చూడాల, అంటే ఫుల్గా పంపించాల నాకు. నేను ఒకటి అడుగుతున్నా రామాంజలి గారిని, ఆయన జిల్లా కలెక్టర్గా చేశాడు, వ్యక్తిగతంగా మీరంటే మాకు గతంలో పరిచయం ఉంది, మీరంటే గౌరవం. కానీ చట్టాలు మీకు తెలుసు కదా, చట్టాలు ఏ విధంగా ఉంటాయో మీకు మీకు మాకన్నా మీకు కూడా పూర్తిగా తెలుసు. మేము రాత్రిపూట పనుకొని ఆలోచించినా లేదా పగలు పూట పనుకోకుండా ఆలోచించినా కూడా మేము చిట్ట చివరి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం, జగన్మోహన్ రెడ్డి గారి పక్షానే ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకుని మేము తిరుగుతామని తప్పితే పదవుల కోసం కక్కుర్తి పడి మేము ఆలోచన చేసేటువంటి ఆలోచన మా బుర్రలోకి ఎట్టి పరిస్థితుల్లో రాదు. రామాంజలి గారు, మీరు అభివృద్ధి చేయడానికి మేము ఆల్రెడీ చెప్పాం, గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తాం, ఎప్పుడు చెబుతాం.
చీరాల పట్టణంలో గడియార స్తంభం వద్ద ఎన్టీఆర్ విగ్రహం శంకుస్థాపనపై జరుగుతున్న గొడవ గురించి బుధవారం మున్సిపల్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ చైర్మన్ జైసన్ బాబు మాట్లాడారు. మాజీ మంత్రి పాలేటి రామారావు గత నాలుగు నెలల నుంచి విగ్రహం ఏర్పాటుపై ఆర్జీ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఎన్టీఆర్ పార్టీలకు అతీతంగా అందరివాడు కాబట్టి అనుమతి ఇవ్వడం జరిగిందన్నారు. దీనిపై రాజకీయాలు తగవని తెలిపారు.
అందరికీ నమస్కారం. చీరాల పుర ప్రజలకు, అలాగే చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి నాయకులకు, అలాగే మా గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు కరణం బలరామకృష్ణమూర్తి గారికి, అలాగే మా incharge Y S R Congress party incharge అయినటువంటి వెంకటేష్ బాబు గారికి ప్రత్యేకించి మా పుర ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మొన్న పాలేటి రామారావు గారు ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టడం కోసం గత నాలుగు నెలల నుంచి ఆయన అర్జీ మొన్న ఉన్నటువంటి జంజనం శ్రీనివాసరావు గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి మరి అర్జీ దాఖలు చేయటం జరిగింది. దాని మీద పాలేటి రామారావు గారు మూడు నాలుగు సార్లు మరి విగ్రహం పెట్టడం కోసం మరి చైర్మన్ గారి దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది. దాన్ని మేము కౌన్సిల్లో పాస్ చేసినప్పుడు కూడా ముందు పక్కన పెట్టారు. పక్కన పెట్టి తర్వాత తోటి మా కౌన్సిల్స్ కూడా మేము కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా ఒక అర్జీ పెట్టడం జరిగింది. ఈ రెండు కూడా మేము ప్రతిపాదించి మున్సిపల్ కౌన్సిల్ మధ్యలో పెట్టి అటు పాలేటి రామారావు గారు ఇచ్చినటువంటి అర్జీని అలాగే మా తోటి కౌన్సిల్స్ ఇచ్చినటువంటి అర్జీని కూడా మేము పరిగణలో తీసుకొని దాన్ని మొన్న కౌన్సిల్లో పాస్ చేయటం జరిగింది. కౌన్సిల్లో పాస్ చేయటం జరిగింది, పెట్టుకోవచ్చు అని చెప్పని. ముందున్నటువంటి రెండు అంశాలు మామిడాల రాములు గారి గారికి సంబంధించినటువంటి రెండు అంశాలు దాన్ని వాయిదా అడిగితే దాన్ని రద్దు చేయమని చెప్పి అన్నప్పుడు దాన్ని తోటి మా కౌన్సిల్స్ అడిగితే దాన్ని వాయిదా వేయండి అని చెప్పడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా పాస్ చేసాం, మిగతా అంశాలన్నీ కూడా పాస్ చేసాం. అయితే.
త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి పదిహేడు వేల ఐదు వందల ఉద్యోగాలు స్కూల్ తెరిచే నాటికి ఇస్తామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మలికిపురం మండలం లక్కవరంలో ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికపై సమీక్ష సమావేశంలో ఆయన బుధవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మన నిదానం ఒకటే, మన నిదానం ఒకటే. ఎమ్మెల్సీ ఎన్నికలు పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలిపే ముందుకెళ్ళాలి. ఎవరైనా సరే క్రమశిక్షణ లోపించినా అన్నీ వింటాను, అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, సరిచేసే ఉంది. అందులో ఈ నియోజకవర్గం అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తిని కాబట్టి మీ నియోజకవర్గ బాధ్యత నా మీద వదలండి. నేను చెప్పిన ఈ డ్యూటీ సరిగా చేసి మంచి మెజార్టీతో మీరు గెలిపించి మీరు కూడా మీ నాయకత్వ పటిమని ఇంకా రేపు మీరు ఏ విధంగా పనిచేశారు అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితిలో నాకు సాయంత్రానికే ముప్పై ఓట్లకు ఒకటి ఇవ్వండి. ఒకవేళ మించిపోతే రేపు మధ్యాహ్నానికైనా సరే ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంది, తెలుగుదేశం ఎన్డీఏ ఉన్నారు, కంప్యూటర్ పెట్టుకొని ఇవన్నీ ఫీడ్ చేసి మాకు పంపిస్తే రేపు మధ్యాహ్నానికి టెలికాన్ఫరెన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
చాలా సంతోషం మా వరప్రసాద్ గారి నియోజకవర్గంకి రావడం. తప్పనిసరిగా ఎప్పుడు ఈ సమస్యలే చెప్తారు. కొబ్బరి బోర్డు విజయవాడలో ఉంది, అది కూడా ఈ ప్రాంతానికి తేవాలని లెటర్ పెట్టాం, అది కూడా తీసుకొస్తామని, దాన్ని కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. చెప్పండి.
చిట్వేలు మండలం తుమ్మచెట్లపల్లికి చెందిన చరణ్ పొలానికి దగ్గరలోని వంకలో దాచిన రెండు వందల డెబ్బై ఎనిమిది కిలోల బరువు గల నాలుగు లక్షల విలువైన పన్నెండు ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్నట్లు రాజంపేట ఏఎస్పీ మనోజ్ రామనాథ్ హెగ్డే తెలిపారు. బుధవారం చిట్వేలులో ఆయన మాట్లాడుతూ చరణ్తో పాటు నాగేంద్ర, వెంకటరమణను అరెస్టు చేసి ట్రాక్టర్, మూడు ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో సీఐ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఖచ్చితమైన మరియు నమ్మకమైన సమాచారం బట్టి ఈ ఆపరేషన్ అనేది జరిగింది. చిట్వేలు మండల తుమ్మ చెట్ల తుమ్మ చెట్లపల్లి గ్రామ గ్రామ దగ్గర మన తుంగాశరణ్ అనే వ్యక్తికి సంబంధ వ్యక్తికి సంబంధించిన పొలాల దగ్గర ఈ ఈ wooden logs, red sanders wooden logs దొరికాయి. అది రెండు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.